రాష్ట్ర బీసీ సంఘాల బంద్ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా నంగునూరు మండల వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం నుండే నంగునూరు మండలంలో బంద్లో బీఆర్ఎస్, ఎంఆర్పీఎస్, వివిధ పార్టీల కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో వర్తక, వాణిజ్య, వ్యాపార దుకాణాలతో పాటు విద్యా సంస్థలను బంద్ చేయించారు. నంగునూరు గ్రామంలో బైక్ ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు బీసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించేంత వరకు ఉద్యమిస్తామని హెచ్చరించారు. బీసీలను నయవంచన చేసేందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్త నాటకంతో తెరపైకి వస్తుందని మండిపడ్డారు. కార్యక్రమంలో బీసీ నాయకులు లింగంగౌడ్, రమేష్ గౌడ్, మల్లేశం యాదవ్, ఆరపల్లి రాజయ్య, మహేందర్ గౌడ్, చిన్నమల్లయ్య, దేవులపల్లి రాజేందర్ పలువురు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము, దేశంలో బీజేపీ ప్రభుత్వము ఈరోజు బీసీల పైన చిన్న చూపు చూస్తా ఉన్నాయి. బీసీలతో చెలగాటం ఆడుతా ఉన్నాయి. బీసీలను అందరినీ కూడా ఈరోజు రోడ్ల మీదకి తీసుకొచ్చారు. బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరు మీద సభలో అనౌన్స్ చేసి ఈరోజు రెండు ఇరవై రెండు నెలలు గడుస్తున్నా ఈ రోజు వరకు కూడా నలభై రెండు శాతం అమలు చేయకుండా ఒక చేత నలభై రెండు శాతం ఇస్తామని చెప్పుతూనే మరొక పక్క కోర్టులలో కేసులు వేసి బీసీల పైన ఈరోజు ఎంతో అవమానకరంగా బీసీలను చూస్తా ఉన్నారు. బీసీలందరూ కూడా ఏకమైతా ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బీసీలందరూ కూడా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చారు. ఈ రోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించకుండా ఎన్నికలకు వస్తే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మీ అందరినీ ఏ విధంగా అడ్డుకోవాలో బీసీ సంఘాలు, బీసీ నాయకులు ఈరోజు నిర్ణయిస్తా ఉన్నారు.